డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ జెండాను తలకిందులుగా ఆవిష్కరించారు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేటలో చోటు చేసుకుంది. జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎన్టీఆర్ స్పోర్ట్స్ స్టేడియం భవనం వద్ద ఉన్న తెలంగాణ పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య భవనం వద్ద అధికారిని నిఖిత ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో జాతీయ పతాకానికి అవమానం జరిగింది. అధికారిని జాతీయ జెండాను తలకిందులుగా ఆవిష్కరించారు. తలకిందులుగా ఉన్న జెండాను గమనించకుండానే వేడుకలను నిర్వహించారు. అనంతరం సిబ్బంది భవన కార్యాలయానికి తాళం వేసి ఎక్కడి వాళ్ళు అక్కడ జారుకున్నారు. జోగిపేట ఎన్టీఆర్ స్పోర్ట్స్ స్టేడియం భవనంలోని తెలంగాణ రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య భవనం కార్యాలయం ఎదుట జాతీయ జెండాకు అవమానం జరిగినట్టు గుర్తించిన స్థానికులు మీడియాకు సమాచారాన్ని అందించారు. కార్యాలయ అధికారులు జాతీయ జెండాను తలకిందులుగా ఎగురవేయడంపై స్థానికులు మండిపడుతున్నారు. ఇది ఇలా ఉంటే అధికారులు మాత్రం తమ తప్పును కప్పిపుచ్చుకునే ధోరణిలో మాట్లాడారు. ఉదయం తాము జాతీయ జెండాను ఆవిష్కరించినప్పుడు స- సరిగ్గానే ఎగురవేశామన్నారు. తామంతా మధ్యాహ్నం భోజనానికి వెళ్లిన సమయంలో ఎవరో ఇలా చేసి ఉంటారని బుకాయించారు. విషయం తెలుసుకున్న వెంటనే కార్యాలయానికి వచ్చి చూసేసరికి జెండా తలకిందులుగా ఉందని సిబ్బంది చెప్పుకొచ్చారు. ఎవరో కావాలని జాతీయ జెండాను ఇలా అవమానపరిచేలా తలకిందులుగా ఎగురవేశారంటూ పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య సిబ్బంది అన్నారు. తలకిందులుగా ఉన్న జాతీయ జెండాను సిబ్బంది తిరిగి సజావుగా ఎగురవేశారు. ఈ ఘటనపై అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు డైరీ సిబ్బంది తెలిపారు. ఏది ఏమైనప్పటికీ జాతీయ జెండాను తలకిందులుగా ఎగురవేయడంపై తిరంగా జెండాకు అవమానం జరిగిందని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేసి ఈ దారుణ ఘటనకు పాల్పడ్డ ఆకతాయిలను గుర్తించి శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు. జాతీయ జెండాకు జరిగిన అవమానంపై నిజంగా ఇది ఆకతాయిల పనేనా, లేక తెలంగాణ పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమైక్య విజయ డైరీ అధికారుల తప్పిదమా అని పోలీసులు తేల్చాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
జెండా.
చూసుకొని పెట్టుకో మంచిగా.
ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి జాతీయ జెండా.
శ్రీనివాస్ డాగ్ వర్కర్గా పనిచేస్తాను. మేము పొద్దున మార్నింగ్ ఇది Vijaya dairy, Telangana Vijaya dairy morning మేము జెండా సరిగ్గా ఎక్కించినాం. మరి మేము మధ్య మధ్యాహ్నం టైంలో తినడానికి వెళ్ళేటప్పుడు తోలు మార్చినో తెలియదు. మేము వచ్చాకల్లా ఉల్టా పల్టా ఉన్న జెండా మరి సరి చేసినాం సార్. ఇప్పుడు పోలీస్ పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చూస్తున్నాం. మా మేడం వాళ్ళు, మా సార్ వాళ్ళు వస్తున్నారు. మా స్టాఫ్ మొత్తం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చూస్తున్నాం.
మీ మేడం పేరేంది?
నిఖిత.
ఏంది ఆమె పోస్ట్ డిసిగ్నేషన్లో? అర్థం కాలే.
Route supervisor.
Right.